కొడుకు.
అవన్నీ వదలండి. పోలీస్ వాళ్ళు వదిలిపెట్టాలి, దగ్గరికి రావాలి. వాళ్ళందరూ దగ్గరికి రావాలి, వెనకాలంత వరకు ఉండాలి. వాళ్ళందరినీ వదిలిపెట్టాలి, దగ్గరికి రావాలి వాళ్ళందరూ. ఏం తమ్ముళ్ళు హుషారుగా ఉన్నారా? మీ జెండాలన్నీ మన జెండాలు దించాలి, మళ్ళా ఎగరేద్దాం. అన్ని జెండాలు దించాలి. ఇరవై ఐదు నిమిషాలే టైం ఉంది. అందరూ జెండాలన్నీ దించేయాలి. తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలు ఉన్నారు. రెండు నిమిషాల్లో అయిపోవాలి, అన్ని జెండాలు కింద దించాలి. పట్టుకొని పట్టుకొని నేను తీసుకుంటా. ఏం తమ్ముళ్ళు హుషారుగా ఉన్నారా లేదా? ఏం చెల్లమ్మలు హుషారుగా ఉన్నారా లేదా? ఎన్నికల యుద్ధానికి సిద్ధంగా ఉన్నారా మీరందరూ? ఇంకా ఎన్ని రోజులు తమ్ముళ్ళు? రెండు రోజులే. రేపే ఎల్లుండంతా ప్రిపరేషనే తమ్ముళ్ళు. నిలబాల జెండా జెండా దించేయాలి. ఎల్లుండంతా మనం ప్రిపరేషన్కే సరిపోతుంది. మూడు రోజులుంది మొత్తం కలిసి ఎల్లుండి పదకొండవ సాయంత్రం. తమ్ముళ్ళు, తెలుగుదేశం పార్టీ గెలవడం చారిత్రక అవసరమా కాదా? ఏ మైక్ అడ్జస్ట్ చేసుకోవాలి. నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నా, విభజన వల్ల అన్యాయం జరిగిందా లేదా తమ్ముళ్ళు మీరే చెప్పండి. మైక్ అడ్జస్ట్మెంట్ కావాలి, గరగరమ వస్తుంది, బీ కేర్ఫుల్, ఇమీడియట్ కావాలి. ఆ డిస్టెన్స్ కరెక్ట్ చూసుకోండి. తమ్ముళ్ళు, మనకు అన్యాయం జరిగింది, మీరందరూ భయపడ్డారు. నరేంద్ర మోడీ నమ్మక ద్రోహం చేసి నమ్మక ద్రోహిగా మిగిలిపోయారు, అవునా కాదా?
జగనన్న సాక్షిగా ప్రత్యేక హోదా ఇస్తాన్నాడా లేదా? విభజన హామీలు అమలు చేస్తాన్నాడా లేదా? చేశాడా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. నరేంద్ర మోడీ నమ్మక ద్రోహమనా కాదా? అవును అంటే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి. తమ్ముళ్ళు, కేసీఆర్ నేను అడుగుతున్నా, ఈ విషయాలకు వచ్చే ముందు ఐదు సంవత్సరాలు ఈ పరిపాలన వల్ల మీరు ఆనందంగా ఉన్నారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఉన్నారా? హ్యాపీగా ఉన్నారా? అయితే చేతులు పైకెత్తండి. హ్యాపీగా ఉండే వాళ్ళందరూ. లాస్ట్ ఉండే తమ్ముళ్ళు అందరూ హ్యాపీగా ఉన్నారు. తమ్ముళ్ళు, ఈ రోజు మీ ఆనందం చూసిన తర్వాత కడుపు నిండిపోయింది. రాత్రికి భోజనం లేకపోయినా పడుకుంటా. ఈ ఆనందం కోసమే ఐదేళ్లు కష్టపడ్డా. మీ కేరింతలు, ఈలలు, చప్పట్లు నా జీవితంలో ఎప్పుడూ మారుమాగుతా ఉంటాయి. ఈ కోనేరు కట్ట దగ్గర ఈ మీటింగ్లు ఎన్నోసార్లు పెట్టారు, కానీ ఈసారి మీటింగ్ ఎప్పుడూ నా జీవితంలో చూడలేదు. నేను అడుగుతున్నా మీకు, పోర్టు వచ్చిందా లేదా తమ్ముళ్ళు? ఎవరు చేశారు తమ్ముళ్ళు? కోడి కత్తి పార్టీ చేసిందా? వేరే పార్టీ చేశారా? డబ్బులైనా పర్వాలేదు, ఈ బందరికి, ఈ మచిలీపట్నానికి పూర్వ వైభవం తేవాలని పని కట్టుకుని పోర్టు పనులు ప్రారంభించారు తమ్ముళ్ళు. ఇక్కడ కొల్లు రవీంద్ర, పార్లమెంటు మెంబరు నారాయణరావు గారు, వేద వ్యాస గారు, అర్జున్ గారు అందరూ సహకరించారు. నా వెనకాల పడ్డారు. పోర్టు రావాలి అని కృషి చేసిన వెళ్ళి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించండి. తమ్ముళ్ళు, పోర్టు వస్తే జాతకం మారిపోతుంది కదా. మచిలీపట్నం భవిష్యత్తులో గ్రేటర్ మచిలీపట్నం, పోర్టు, మచిలీపట్నం, పెడన అన్ని కలిసిపోతాయి. బ్రహ్మాండమైన వాణిజ్యం. ఒకప్పుడు బ్రిటిష్ పీరియడ్ ఎటు చేశారు, మళ్ళా ఆ దశ నేను తీసుకొస్తాను తమ్ముళ్ళు అని మిమ్మల్ని కోరుతున్నా.
కోడికత్తి పార్టీ వచ్చి నేనేదో భూములు లాగేసుకుంటాను అంటున్నాడు. నీకు అలవాటు కోడికత్తి ఆ పని. వ్యాన్పిక్ సిటీలో ఇరవై ఎనిమిది వేల ఎకరాలు కొట్టేశారు, లేపాక్షిలో కొట్టేశారు. కడాన వాళ్ళు నువ్వు కలిసి జైలు పోయే పరిస్థితి వచ్చింది. కానీ మా రైతులకు అన్యాయం చేయను, న్యాయం చేస్తా, మీ విలువ వేస్తా, మీ ఆదాయాన్ని పెంచుతా, మీరే అమ్ముకోవచ్చు. వాణిజ్యం కోసం మీరే అమ్ముకుంటే ఎక్కువ ఆదాయం వస్తుంది. నాకు దాన్ని ప్రోత్సహిస్తారని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. తమిళలో పోయిన ఎలక్షన్లో మీరు చూశారు. ఆ రోజు నేను సి సిబిఎన్ ఆర్మీ ఇక్కడే ఉంది, బ్రహ్మాండంగా ఉత్సాహంగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ కుటుంబం ఉంది, యువత ఉన్నారు. జాబు కావాలంటే బాబు రావాలి. ఈ పోర్టు వల్ల మీకు ఉద్యోగాలు వస్తారే తమ్ముళ్ళు. జాబు కావాలంటే మళ్ళీ మళ్ళీ బాబే రావాలి, అవునా కాదా? యువత వేరే ఊరికి పోవక్కర్లా, వేరే వాళ్ళు ఇక్కడికి వస్తారు, ముందు మీకే ఉద్యోగాలు ఇప్పిస్తారని మరొకసారి హామీ ఇస్తున్నా. మచిలీపట్నం నిన్నటి వరకు ఒక జిల్లా హెడ్ క్వార్టరే, మంచి రోడ్లు, సుందరమైన టౌను, పోర్టు వస్తే వాణిజ్య సిటీ కింద బ్రహ్మాండంగా ప్రపంచం మొత్తం గుర్తింపు తీసుకొచ్చే బాధ్యత నాదని మరొకసారి హామీ ఇస్తున్నా. ఒక పక్క రాజధాని, ఒక పక్క బందరు పోర్టు. నేను అడుగుతున్న రాజధాని పైన కోడికత్తి పార్టీ ఏమైనా మహాడరా తమ్ముళ్ళు? మేనిఫెస్టోలో చెప్పారా? ఎందుకు చెప్పలేదు అంటే రాజధాని తరలిస్తారా మీరు? నీ వల్ల అవుతుందా అది? నేను హెచ్చరిస్తున్నా, ఇక్కడే సుందరమైన రాజధాని ప్రపంచంలో అగ్ర నగరాల్లో మన అమరావతి ఐదులో ఒకటి ఉంటుందని మరొకసారి మీకు హామీ ఇస్తున్నా. తమ్ముళ్ళు, మీ అందరికీ సంక్షేమం ఇచ్చానా లేదా? పెద్ద కొడుకు అని చెప్పాను, ఉంటానని చెప్పాను, మాట నిలబెట్టుకున్నాను. రెండు వందలు రెండు వేల రూపాయలు చేశాను, ఇప్పుడు మూడు వేల రూపాయలు ఇస్తానని చెప్తున్నా.
నేను అడుగుతున్న తల్లి తండ్రిని, ఈ పెద్ద కొడుకును ఆశీర్వదించండి, ఎన్నికల్లో పనిచేయండి, కోడి కత్తిచ్చే డబ్బులకు ఆశపడద్దండి, అది పాపిష్టి డబ్బులు. తమ్ముళ్ళు, కుటుంబ పెద్దగా వితంతువులకు పింఛనిచ్చా, ఒంటరి మహిళకిచ్చా, దివ్యాంగులకిచ్చా, ట్రాన్స్జెండర్కి ఇచ్చా, కడాన రెండు చేతులు లేకపోతే వాళ్ళకు కూడా పింఛన్లు ఇచ్చాను తమ్ముళ్ళు, పదివేలు ఇచ్చా. మా చెల్లెమ్మలకు విజ్ఞప్తి చేస్తున్నా, చెల్లెమ్మలంతా కూడా ఒక కోటి మంది ఉన్నారు మీరు. ఈ అన్న మీకోసం పసుపు కుంకుమ పెట్టాడు, రెండు విడతలు ఇచ్చాను, మూడో చెక్కి రోజు వచ్చింది. నేను ఒకటే మా ఆడబిడ్డలను కోరుతున్నా, మళ్ళీ మళ్ళీ ఇస్తా, పసుపు కుంకుమ పెడతానే ఉంటా, సంవత్సరం సంవత్సరం పసుపు కుంకుమ ఇస్తారని మా చెల్లెమ్మలకు హామీ ఇస్తున్నా. చెల్లెమ్మలు, రేపటి నుంచి మీరందరూ కూడా మా తమ్ముళ్ళకి పెద్దలకి వీర తిలకం పెట్టాలి, ఇంటింటికి వెళ్ళాలి, యుద్ధానికి సిద్ధం చేయాలి, ఎన్నికల యుద్ధానికి సిద్ధం చేయాలి. ఖబర్దార్ నరేంద్ర మోడీ, ఖబర్దార్ కేసీఆర్, ఖబర్దార్ కత్తి కోడి కత్తి పార్టీ, మా జోలుకొస్తే తాట తీస్తామని చెప్పాల్సిన అవసరం మీ అందరిపైన ఉంది. నేను అడుగుతున్నా, కేసీఆర్ ఈరోజు పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు తమ్ముడు, నేను సన్నాస్ అంట. ఏం తమ్ముళ్ళు, మీ కోపం రాలేదా? నేను సన్నాసా నేను? ఏం తమ్ముళ్ళు, మీ కోపం రాలా? అదే మరి ఇక్కడ ఓడిపోతున్నామంట మనం. ఆయన తెలంగాణ అంతా గెలుస్తాడంట, నేను మీకోసం పోరాడితే మనం ఓడిపోతామంట. కోడి కత్తి గెలుస్తుందంట. కోడి కత్తి గెలిస్తే నీకు ఊడిగం చేస్తాడు, నేను గెలిస్తే నీ అంతం చూస్తాను, వదిలిపెట్టారు మా జోలికి వస్తే. మాకు అన్యాయం చేసి అవమానం చేసి మళ్ళీ మా మీద పెత్తనం చేస్తావా నువ్వు? ఒక మాట అన్నాడు, మీరు గుర్తుపెట్టుకోవాలి. మొన్న తెలంగాణ ఎన్నికలకు వెళ్ళాను, ఏమన్నాడు తమ్ముళ్ళు? ఆంధ్ర వాళ్ళ పెత్తనం ఇక్కడ కావాలని అన్నాడు. నీ పెత్తనం మాకు కావాలనా? కావాలనా మనకు? అవసరమా మనకు? రోషం లేదా మనకు? కసి లేదా మనకు? తమ్ముళ్ళు ఈరోజు అంటాడు, ఆయన సర్వే చేయించాడు, మైండ్గా మాడతాడు. నీ సర్వే ఏంటి? రా, ఈ బందర్లో మచిలీపట్నంలో మా ఆవేశం చూడు, దొరికితే ఏం చేస్తారో కూడా తెలియదు నిన్ను.
మా బిర్యానీ పేడ బిర్యానీయా? మా ఉలవచారు మీ దగ్గర పశువులు తినవా? మేము దద్దమ్మలమా? నేను సీఎంగా ఉంటే సన్నాసిన నేను? మా నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి నువ్వు. నువ్వు ఒక మాట అంటే ఇంకా ఎక్కువ అనగలుగుతాను నేను. మోడీకి చెప్తున్నా, కేసీఆర్ చెప్తున్నా, ఒక మాట అంటే రెండు మాటలు అంటే ఎక్కడ పెరిగావు నువ్వు? ఎక్కడ పెరిగాడు తమ్ముడు ఈ కేసీఆర్? ఎక్కడ పెరిగాడు? ఇంత గొప్పవాడైపోయావు నువ్వు. నా దగ్గర నీ ఆటలు సాగో కేసీఆర్, కబద్దార్, జాగ్రత్తగా ఉండు. వారం నుంచి ఉతికారేశారా లేదా నేను? ఎవరైనా మన దగ్గర చూస్తాం, వరి పొలాల్లో ఎలుకలు పొలంలో ఉంటాయి. పొగేస్తే పొగేస్తే బయట వస్తుంది. పొగేసా బయట వచ్చాడు, ముసుగు తీశాడు, ఒప్పుకున్నాడు, నేను జగన్ జగన్ నాటకం ఆడావని. నీ నాటకాలు నా దగ్గర ఆడతావా నువ్వు? ఇప్పుడు అంటున్నాడు నేను ఎప్పుడు అపోజ్ చేయలేదు అంటున్నాడు. తమ్ముళ్ళు తెలంగాణ ఎన్నికల్లో చూశారా, సోనియా గాంధీ ఏం చెప్పింది? మేము ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పిందా లేదా? మరుసటి రోజున ఆవిడ తిట్టాడా లేదా? ఆవిడ దెయ్యమని చెప్పి తిట్టాడా లేదా? ఏమన్నాడు ఆ రోజు? మాకు కూడా ప్రత్యేక హోదా ఇవ్వాలి, ఆంధ్రాకి ఇస్తే ఉద్యోగాలు పోతాయని చెప్పారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. పార్లమెంట్ లో అవిశ్వాస తీర్మానం పెట్టాం, ఇరవై రోజులు అడ్డుపడ్డాడా లేదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. నరేంద్ర మోడీ అడ్డం పెట్టుకుని చర్చకు రానికపోతే తర్వాత వస్తే నీకు మా మీద అంత అభిమానం ఉంటే ఎందుకు ఓటేయలేదు కేసీఆర్ అని అడుగుతున్నా. నరేంద్ర మోడీ జట్టులో ఉండి నాటకాలు ఆడతారా మీరంతా కలిసి? ఈ రోజు ఇంకొక ఆయన రామ్ మాధవ్, ఆయన పెద్ద లీడర్, ఇంటర్నేషనల్ లీడర్ ఆయన బీజేపీలో. ఆయన అంటున్నాడు మేము జగన్కు బి టీం కాదు, మాకు ఆయనకు సంబంధం లేదని. గుమ్మడికాయలు దొంగ అంటే భుజాలు తడుగుకుంటున్నారు అందరూ. అవునా కాదా తమ్ముళ్ళు? ఎప్పుడన్నా కేసీఆర్ మన జగన్ నరేంద్ర మోడీని తిట్టాడా? తిట్టాడా? గొప్ప నాయకుడిని పొగిడాడు. గొప్ప నాయకుడు నరేంద్ర మోడీ.
నమ్మక ద్రోహి నరేంద్ర మోడీ, అవునా కాదా? నీకు ఆయన మహానాయకుడు కనపడ్డాడు. ఎందుకంటే ఈ కోడికత్తి పార్టీలో కేసులన్నీ మాఫీ చేశాడు కాబట్టి. కోడికత్తి ఎంత తమ్ముళ్ళు? ఇంతే కదా. దానికి ఎంక్వైరీ ఎంత తమ్ముళ్ళు? ఇంత ఎంక్వైరీ ఎన్ఐఏ ఎవరేశారు? నరేంద్ర మోడీ, అవునా కాదా? నరేంద్ర మోడీ పైన పోరాడు ఎవరు పోరాడుతున్నారు? నేనే కదా పోరాడేది. మైనారిటీ సోదరులు కూడా అర్థం చేసుకోవాలి. నరేంద్ర మోడీ ఆధిపత్యానికి సవాలు చేసిన వ్యక్తిని మొట్టమొదటిసారి నేనే తమ్ముళ్ళు. ఇప్పుడు అందరూ వస్తారు. ఇంకొక పక్క పోలవరం సుప్రీంకోర్టు వేసి ఇప్పుడు అంటాడు, నాకేదో సబ్జెక్టే తెలియదంట. నాకు సబ్జెక్ట్ తెలియకుండా హైటెక్ సిటీ కట్టా, సైబరాబాద్ కట్టా, విమానాశ్రయాన్ని కట్టా, ఔటర్ రింగ్ రోడ్ వేసా. నువ్వేం చేసావు చెప్పండి? ఏం చేశాడా కేసీఆర్? ఏమైనా చేశాడా? నాకు సబ్జెక్టే తెలియదు, రెండు వేల రూపాయలు పింఛను ఇచ్చారు. మీరు ఎంత ఇచ్చారు? వెయ్యి రూపాయలు ఇచ్చారు. అక్కడ నిరుద్యోగ భృతి రెండు వేలు ఇచ్చా, ఇప్పుడు మూడు వేలు ఇస్తున్నా. మీరు ఇచ్చారా అని నేను అడుగుతున్నా. రుణమాఫీ మీరు లక్ష ఇస్తే లక్ష యాభై వేలు ఇచ్చా. మా ఆడబిడ్డలకు పసుపు కుంకుమ నువ్వు ఇవ్వకపోతే నేను ఇచ్చా. బ్రహ్మాండమైన అన్నా క్యాంటీన్ పెట్టా, పది లక్షల రూపాయలు బీమా ఇచ్చా, లక్ష రూపాయలు ఆడబిడ్డల పెళ్లిళ్ళకి ఇచ్చాను తమ్ముళ్ళు అని మిమ్మల్ని తెలుస్తున్నా. ఏదో వేళ ప్రాంతాలు మునిగిపోతున్నాయంట. ఎక్కడ మునిగిపోతున్నాయని అడుగుతున్నా. అడ్డం పెట్టడానికి కావాలని అడ్డుకాలు పెట్టి మునిగిపోతున్నాయని. ఏ తమ్ముళ్ళు ఉండమా, తమ్ముళ్ళు వద్దు వద్దు, కసపు ఉండండి. వారు ఈరోజు మీరు చూస్తే కావాలని అడ్డు పెట్టి పోలవరాన్ని అడ్డుకోవాలనుకుంటే కబద్దార్, పోలవరం ఎవరు అడ్డుకున్నా ఆగదు, ముందుకు పోతుంది. పట్టిసీమ వల్ల మీకు లాభం వచ్చిందా లేదా? గోదావరి నీళ్లు తాగుతున్నారా లేదా? ఆ కసి ఉందా లేదా మీలో? ఏం తమ్ముడు గట్టిగా ఉందా లేదా? సిగ్గులేని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. పోతిరెడ్డిపాడు మూసేయమన్నారు, ముచ్చుమర్రి మూసేయమన్నారు, రాయలసీమకు జీవనాడి అవి మూసేయమంటే పులివెందులకు నీళ్లు కూడా రావే. నీకు ఆ మాత్రం ఆ ప్రాంతం మీద అభిమానం ఉందా? నీకు ఏమైనా రోషం ఉందా? నీ కేసుల కోసం మా భవిష్యత్తు తాకట్టు పెడతారా అని అడుగుతున్నా. ఆ హక్కు ఈ జగన్మోహన్ రెడ్డికి ఉందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా.
మొన్నే సుప్రీంకోర్టు చెప్పారు ఆస్తుల్లో సగ సరైన వాటా ఇవ్వాలని. అంటే యాభై ఎనిమిది శాతం మనకు, నలభై రెండు శాతం వాళ్ళకి ఇవ్వాలని చెప్తే ఇచ్చారా అని అడుగుతున్నా. ఇచ్చారా తమ్ముళ్ళు? కట్టుబట్టలతో వచ్చావా లేదా? కుర్చీ అన్నా ఇచ్చారా మనకు? నువ్వు నంగనాచిగా మా మీద మాట్లాడతావా? మర్యాదగా విన్నాం. ఇప్పుడు చెప్తున్నా, మీరు కానీ కరెక్ట్ గా ఉండకపోతే నేనేదో హైదరాబాద్ బెదిరించానంట, బెదిరిస్తా, నా మీద కేసులు పెడతావా నువ్వు? డేటా సెంటర్ నీ అబ్బ సొమ్మా? నా ఆస్తికి నువ్వే అడగడానికి? నా డేటా తీసిపోయి కోడికత్తి పార్టీకి ఇస్తావా నువ్వు? ఎంత ధైర్యం ఉండాలి నీకు? మా వాళ్ళ పైన కేసులు పెడతావా తెలంగాణ నువ్వు? కేసు లేనటివి తప్పుడు కేసులు పెట్టి మమ్మల్ని బాధ పెట్టాలంటావు. అందుకే చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ కేసులు పెట్టు, వస్తా, నడి రోడ్డు కూర్చుంటా, మీ కథ చూస్తా. మన వాళ్ళు అమెరికాలో ఉన్నా, ఆస్ట్రేలియాలో ఉన్నా, ఆఫ్రికాలో ఉన్నా, హైదరాబాద్ లో ఉన్నా నీతి నిజాయితీ కూడా నేను కాపాడుకుంటాను తమ్ముళ్ళు అని మరొకసారి మీకు తెలియజేస్తున్నా. రోషంతో పలికే జాతి తెలుగు జాతి, ఆంధ్రుల జాతి. ఆయన అంటాడు, ఒక మాట అంటాడు, తెలంగాణ వాళ్ళు గొప్పోళ్ళంట, మన వాళ్ళంతా పనికిరాని వాళ్ళంట. అవునా తమ్ముళ్ళు? ఎవరు డెవలప్ చేశారు హైదరాబాద్? మనమే కదా. ఎవరు అనుభవిస్తున్నారు? మీరే కదా. మా కష్టం నువ్వు అనుభవిస్తూ మమ్మల్ని అవమానం చేస్తావా? మోడీ అందుకే అన్నాడు, ఈయనకు చాలా మెచ్యూరిటీ ఉందంట కేసీఆర్, నాకు మెచ్యూరిటీ లేదంట మోడీ మాట. ఏమన్నారు తమ్ముళ్ళు? వీళ్ళంతా గూడి పుట్టాను అవునా కాదా? ముగ్గురు ఒకటి అవునా కాదా? ముగ్గురు ఒకటి అనుకున్న వాడు చెప్పండి కొట్టండి గట్టిగా. ముగ్గురు ఏం చేయాలి? తాపలో చుట్టి బంగాళాఖాతంలో పడేయాలి. అవునా కాదా? మాట్లాడుతున్నారు. ఎవరి చెవిలో పువ్వు పెడతారో అడుగుతున్నా మిమ్మల్ని. అందుకే తమ్ముళ్ళు, ఈ యొక్క మచిలీపట్నం రెండు వేల పంతొమ్మిదికి లాస్ట్ మీటింగు, సాయంత్రం మీటింగు. ఈ మీటింగ్ ద్వారా నేను సవాలు విసురుతున్నా కేసీఆర్ ని, జగన్ ని, మోడీని. ముగ్గురు కలిసి రండి, ముసుగు తీయండి, మీ కథ ఏంటో మా కథ ఏంటో తేల్చేస్తాం. వన్ స్వరాలు తేలిపోతుంది. లేకపోతే కేసీఆర్ సుప్రీంకోర్టులో వేసిన కేసు విత్డ్రా చేసుకో, గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి లెటర్ రాయి ప్రత్యేక హోదా పైన. అదేవిధంగా కృష్ణా జలాల పైన ట్రిబ్యునల్ వేసిన పిటిషన్ విత్డ్రా చేసుకో, మా వాటా మాకి, అప్పుడు నేను మాట్లాడతా. నీవేమి భిక్షమేయడం వల్ల ఇది నా హక్కు, మేము నీ దయాదాక్షిణ్యాల పైన లేవు. మాతో పెట్టుకుంటే మోడీ ఏమయ్యాడు, మీరు అదే అవుతారు. అవునా కాదు తమ్ముళ్ళు? IT రైడ్స్కి భయపడ్డామా? భయపడ్డామా? సిబిఐకి భయపడ్డామా? ఈడీకి భయపడ్డామా? భయపడతామా? ఆఫీసర్లు ట్రాన్స్ఫర్ చేస్తే భయపడ్డామా? సిఎస్ ట్రాన్స్ఫర్ చేస్తే భయపడతామా? ఏమనుకున్నారు తమ్ముళ్ళు? భయపడతావు అనుకున్నారు. ఎవరిని భయపెడతావు? మోడీ ఢిల్లీ నుంచి గుజరాత్ పంపించే వరకు నీ వెనకాన పడతావని మరొకసారి హెచ్చరిస్తున్నా. తమ్ముళ్ళు, అభివృద్ధి నేను చేస్తా, సంక్షేమం నేను ఇస్తా, ఎవరికి ఎక్కడా ఇబ్బంది లేని పాలన ఇస్తా, అన్ని పనులు చేస్తా, ఉద్యోగాలు ఇప్పిస్తా. ఒకే బాధ నాకు, మన ఆత్మ గౌరవాన్ని కించపరిస్తే నేను భరించలేని తమ్ముళ్ళు. నన్ను అంటే పర్వాలే. కోడికత్తి పార్టీ నన్ను తిడతాడు, కేసీఆర్ నన్ను సన్యాసి అంటావా? అంటావా తమ్ముళ్ళు? ఆంధ్రప్రదేశ్లో ఉండే వాళ్ళందరూ మన సన్నాసులమా? పౌరుషం లేదా? జాతి పౌరుషం లేదా? ఏం చేయాలి దానికి? ఏం చేయాలి? సిగ్గులేని జగన్మోహన్ రెడ్డి కుక్క బిస్కెట్లు తీసుకుని తింటున్నాడు తమ్ముళ్ళు. అవి మనకు కూడా పంచుతున్నాడు. ఈరోజు మీరు చూడండి, జగన్మోహన్ రెడ్డి, కేసీఆర్ మోడీకి పెంపుడు కుక్కల తమ్ముళ్ళు. ఒక్కొక్క బిస్కెట్ వేస్తే పడి ఉంటాయి. వాళ్ళు ఇచ్చే బిస్కెట్లు తీసుకొచ్చి ఇక్కడ మీకు కూడా వేయబోతున్నారు తమ్ముళ్ళు. జాగ్రత్తగా ఉండాలి. వెయ్యి కోట్లు వచ్చాయి, అవునా కాదా? మోడీ డబ్బులు పంపించాడు, కేసీఆర్ పంపించాడు. నేను అడుగుతున్నా కేసీఆర్ ని, ఎందుకు పంపించావు డబ్బులు? ఎవడబ్బా సొమ్మది? ఎందుకు మా రాష్ట్రానికి మీ డబ్బులు పంపించావు? అందుకే అడుగుతున్నా, నీ డబ్బులు ఇక్కడ పనిచేయు. నువ్వు వెయ్యి కాదు పదివేల కోట్లు పంపి ఒక్క వ్యక్తి కూడా ఇక్కడ నీకు ఓటేసే పరిస్థితి ఉండదు. నీ మీద అంత కోపం ఉంది. కేసీఆర్ పైన కోపం ఉందా లేదా? అయితే చెప్పండి, మీ ఓటు అంటే గట్టిగా చెప్పాలి. మీ ఓటు తమ్ముళ్ళు, మీ ఓటు. ఆత్మ గౌరవాన్ని అంటే కాపాడుకుంటా కాపాడుకుంటా చెప్పాలి. ఆత్మ గౌరవాన్ని, ఆత్మ గౌరవాన్ని. తమ్ముళ్ళు, ఈ పోరాట యోధుణ్ణి మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. మీ అందరికీ పాదాభివందనం చేస్తున్నా. మీ ఆశీస్సులు నాకు కావాలి. ఈ పోరాటం కొనసాగాలి. అందుకే అందరూ కూడా నాకు ఆశీస్సులు ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ తమ్ముళ్ళందరూ తమ్ముళ్ళు నేను పోరాడడానికి నాకు మీ ఆశీస్సులు కావాలి. ఇక్కడ కొన్ని పనులు చెప్పారు, మెడికల్ కాలేజ్ కానీ, ఇండ్లు కానీ, రోల్డ్ గోల్డ్ పరిశ్రమకు కరెంటు కూడా రెండు రూపాయలకి ఇవ్వాలని కానీ, గిలకల దిండి వద్ద పూడిపోతున్న సముద్రముఖ ద్వారా డ్రెడ్జింగ్ చేయాలని, ముప్పై నాలుగు పంచాయతీల్లో పేదవాళ్ళకి భూమి పట్టాలు ఇవ్వాలని, బందరు పోర్టు చేయాలని, మంగినపూడి బీచ్ అభివృద్ధి అన్ని చేస్తా, ఇంకా ఎక్కువ చేస్తా, మిమ్మల్ని ఆదుకుంటా, నిండు మనసుతో ఆశీర్వదించమని మరొకసారి కోరుకుంటూ ముస్లిం సోదరులు కానీ, మత్స్యకారులు కానీ, రైతులందరూ కూడా హామీ ఇస్తున్నా, మళ్ళీ మీకు భూమి తీసుకునే అవసరం లేదు, ఆ భూమి మీరే అమ్ముకుంటారని మరొకసారి తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం.